అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు 2500 ఏదైతే పథకం ఉందో మహాలక్ష్మి పథకం, దానికైతే ఆమోదం అయితే తెలబోతున్నారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తున్న వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో చాలామంది చేరుతుంది. సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు నేను చేసే వీడియోస్ ప్రతి అన్నీ కనబడతాయి. ఓకే, చూడండి, మనకి రేపు తెలంగాణ క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతూ ఉంది. సో రేపు జరగబోయే సమావేశాల్లో మనకి ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలపోతుంది. పథకాలు, ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో. అలాగే ఈ నెల 14 నుంచి 16వ తేదీ వరకు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటనలో ఉంటారు. సింగపూర్ దావోస్, అక్కడ మన తెలంగాణకి ఏవైతే కంపెనీలు రావాలో వాటి నిమిత్తం మాట్లాడతారనమాట. అయితే రేపు జరగబోయే ఈ ఏదైతే క్యాబినెట్ మీటింగ్ ఉందో అందులో పెన్షన్ల పెంపు మీద, అలాగే మహిళలకు 2500 ఏదైతే ఉందో ఈ పథకాలు రెండే ఉన్నాయి. రైతు భరోసా ఖచ్చితంగా మనకి సంక్రాంతికి ఇస్తా అన్నారు కాబట్టి దానికి ఎటువంటి డోకా లేదు. సో సంక్రాంతి ఖచ్చి తీర్థం అని పొన్నం ప్రభాకర్ గారు ఇందాక మీడియా ముందుగా చెప్పడం అయితే జరిగింది. అయితే మహిళలకు 2500 అనేది ఏ తేదీ ప్రకటిస్తారనేది అయితే ప్రజలైతే ఏకరగా వెయిట్ చేస్తున్నారు. అయితే గణతంత్ర దినోత్సవం 26 అవ్వచ్చు, లేదా ఉగాది అవ్వచ్చు. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి అన్ని పథకాలు అమలు చేసి తీర్థం అనేది వారైతే కంఠోపాతంగా చెప్తున్నారు. సో గ్రామ పంచాయతీ ఎన్నికలు మ్యాక్సిమం మనకి ఎప్పుడు వస్తాయో చూడాలి. దాని గురించి షెడ్యూల్ అయితే ప్రకటిస్తారు. సో షెడ్యూల్ ప్రకటించి దానికంటే ముందుగా ఈ యొక్క పథకాలు ఏవైతే ఉంటాయో అవి అమలు చేసేయాలి. మళ్ళీ గ్రామ ఎలక్షన్స్ జరిగినప్పుడు వాటి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పథకాలు ప్రకటించడం కానీ అమలు చేయడం కానీ లాంటివి కుదరవు. పాత పథకాలు మాత్రం యాస్టేజ్గా నడిస్తే ఉచిత బస్సు, గ్యాసు, కరెంటు ఏవైతే ఉన్నాయో ఇందిరమ్మ ఇల్లు మామూలుగా నడిస్తే, కానీ ఈ 2500 పథకం ఏదైతే ఉందో దానికైతే ఒక డేట్ అనేది అయితే ప్రకటించాలి. దావోస్ వెళ్ళొచ్చిన తర్వాత మరలా కూడా ఈ నెల చివరాఖరును మరో క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటైతే చేయబోతారనమాట. ఆ క్యాబినెట్ మీటింగ్లో ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. సో ఎప్పుడు విడుదల చేస్తారు, ఎలా విడుదల చేస్తారు, ఎంత విడుదల చేస్తారు అనేది అందులో అయితే ఉండటం అయితే జరిగింది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తాను. Thank you.